16 కేసులు, 16 కేసులు నాలుగు చెరువులు మొత్తం రాష్ట్రంలో ఏ మూల కూడా వదలటంలే, ఏ మూల కూడా. సో ఒక మనిషి ఒక కేసులో ఇరుక్కుంటే రాష్ట్రం అంతా తిప్పుతున్నారు. ఈ రాష్ట్రం పూర్తిగా ప్రతి పోలీస్ స్టేషను, ప్రతి కోర్టు కూడా బాగా రాటు తేలేటట్టు చేస్తున్నారు వీళ్ళు. కానీ ఇది పద్ధతి కూడా కాదు. ఈ రోజు దాకా ఆయన మీద ఏ కేసు లేదన్నారు, అరెస్ట్ చేసినారు, బెయిల్ పెట్టేసరికి 16 కేసులు రెడీ ఉన్నాయి. ఒకవేళ అదృష్టవశాత్తు ఈరోజు బెయిల్ వచ్చి ఉంటే ఆడ బయట వ్యాన్ ఉంటుంటుంది. బయట కోర్టు బయటకు అడుగు పెడుతుండగానే ఇంకొక ఆయన తీసుకెళ్ళిపో, కోడి పిల్లల్ని గద్ద తనుకోబోతాయి చూడు, అట్ట తనుకోబోతారు గద్ద కోడి పిల్లల్ని. సో ఆయన మళ్ళా ఏ ఏ ఏ కోర్టులో ఈయన ఎక్కడున్నాడో తెలుసుకొని ఆ కోర్టుకు మేము పరిగెత్తి ఆడ బెయిలేసి ఆయన బయటికి తీసుకొచ్చి ఇంకొక గద్ద తనుకోబోద్ది. సరే, ఇది ఇట్ట పక్కన పెడితే జైల్లో ఉన్నారనుకోండి, పీటీ వారెంట్లు రాష్ట్రం మొత్తం మీద పీటీ వారెంట్లు ఇప్పిస్తారు. ఒక పీటీ వారెంట్ ఇప్పిస్తారు ఫస్ట్. ఆ పీటీ వారెంట్ క్యాన్సిల్ చేసుకుని ఇంకో కోర్టు పీటీ వారెంట్. అంటే ఒకసారి మీ చేతుల్లో దొరికితే, ఒకసారి మీరు హింసించదలుచుకుంటే 25 కేసులు మినిమం. ఎవ్వడు కూడా 25 కేసులు తక్కువ లేదు ఈ రాష్ట్రంలో.